Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసేసి రిటర్న్ గిఫ్ట్స్ కొనడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ అయితే ఉంది, దానికోసం అని చెప్పి రిటర్న్ గిఫ్ట్స్ అయితే కొనడానికి అయితే వెళ్తున్నాము. ఫంక్షన్ వచ్చేసి బోధన్లో అనమాట. ఇప్పుడు గిఫ్ట్స్ కొనడానికి వెళ్తుంది హైదరాబాద్లో. అంటే అక్కడే అవి అంటే చాలా తక్కువ రేటులో దొరుకుతాయంట, చాలా మోడల్స్ ఉంటాయంట. ఎక్కడో కాదు, మన సనత్ నగర్లోనేనంట షాపు కూడా. అంటే బోధన్ వాళ్ళు ఆల్రెడీ అక్కడ పర్చేస్ చేసేసారు. వాళ్ళు చెప్పారనమాట, అక్కడ అయితే అన్ని మోడల్స్ దొరుకుతాయి అని చెప్పి అయితే చెప్పారు. ఇంకా అందుకని చెప్పి మేము కూడా ఇప్పుడు అక్కడ రిటర్న్ గిఫ్ట్స్ అయితే కొనడానికి అయితే వెళ్తున్నాము. అక్కడ మోడల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీ అందరికీ కూడా చూపిస్తాను. ఈ మీలో ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అన్న ఉద్దేశంతోనే వీడియో షూట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఫంక్షన్స్కి రిటర్న్ గిఫ్ట్స్ అనేవి పెట్టేస్తున్నారు కదండి, అలా అని చెప్పి ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి నేనైతే వీడియో తీస్తున్నాను, అంతేనండి. మళ్ళీ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేస్తాను, వీడియో చూస్తూ ఉండండి. ఏంది వెళ్తున్నామా? వెళ్దాం వెళ్దాం. అబ్బా మమ్మీ ఏది? మమ్మీ ఏది? దా చిన్న డోర్ది, చిన్న డోర్ది.
మన వైష్ణవి ఇంట్లో ఉన్నా చేయమని. చాలు మమ్మా, చాలు మమ్మా.
చిన్ను లక్కీ మింటూ వాళ్ళని చూసుకుంటా ఉండు, సరేనా? చిన్ను చూసుకుంటావా? చూసుకుంటావా? సరే, ఆంటీని సతాయించకుండా ఉండండి, సరేనా?
ఉంటారా?
ఏం కదిలియొద్దు, సరేనా?
ఏం కదలేదు, నువ్వు లేకపోతే కదలి.
మళ్ళీ ఆంటీ సర్దుకోలేదు, సరేనా? ఓకేనా?
ఏమని దయ్యం ఏమని పోతుందా?
సరే, బాయ్. ఇంక ఇక్కడ పిల్లల్ని అయితే ఆంటీ వాళ్ళ దగ్గర అయితే వదిలిపెట్టేసేసి నేను హస్బెండ్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా పిల్లలు ఉంటే మళ్ళీ షాపింగ్ కష్టమవుతుంది అని చెప్పి నేను హస్బెండే వెళ్తున్నాము. పిల్లల్ని ఆంటీ దగ్గర వదిలిపెట్టేసేసి ఇంకా త్వరగా చూసేసుకొని వచ్చేద్దామని చెప్పి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ఈ మేము వెళ్ళబోయే షాప్ నేమో ఆగ్రోమెక్. అది ఎక్కడ ఉంది అంటే సనత్ నగర్లో మన డీమార్ట్ ఉంది కదా, సనత్ నగర్లో డీమార్ట్ దగ్గర మనకి యూటర్న్ ఒకటైతే వస్తుంది.
అక్కడ లెఫ్ట్ వస్తుంది చూడు, రైట్ రైట్ డీమార్ట్ తర్వాత
యూటర్న్ తీసుకోకుండా అక్కడ టర్న్ తీసుకుని స్ట్రైట్ వెళ్ళిపోవాలన్నమాట. మనకి అక్కడ ఎక్కడికక్కడ బోర్డులు అయితే పెట్టారు, ఆగ్రోమెక్ రూట్ ఇటు అని చెప్పి, అది కూడా మీకు చూపించాను.
అదే మనం అక్కడ టర్నింగ్ తీసుకుంటాం చూడు,
ఇంక ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఈ రోడ్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఫస్ట్ రైట్ అనమాట.
ఫ్యాక్టరీ
ఇంకా అక్కడ కూడా ఒక బోర్డు ఉంటుంది, మీకు అర్థమవుతుంది ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే.
మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఇంక ఇక్కడేగా మనం.
మనకి రూట్ ఈజీగానే అర్థమైపోయిద్ది. ఇబ్బంది పడాల్సిన అవసరం ఏముండదు. ఇంక ఇక్కడ ఆగ్రోమెక్ వాళ్ళ పార్సిల్స్ మేమేమనుకున్నామంటే వాళ్ళే పార్సిల్స్ మనము మన ఊర్లకు పంపించుకోవచ్చేమో అనుకున్నాము.
ఆ! ఇది పార్సిల్స్. ఇది ఇక్కడ ఒక ఇక్కడ ఇదో ఇది వాళ్ళ గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్స్ది.
కాదు, అవి వాళ్ళకి సంబంధించిన పార్సిల్స్ దంట.
మేబీ ఇది కావచ్చు రిటర్న్ గిఫ్ట్స్.
అంటే వాళ్ళ ఐటమ్స్ అక్కడికి పార్సిల్స్ చేసుకుంటారు.
మూడు
ఇంక ఇక్కడ మూడు ఉన్నాయి కదా, ఒకటేమో ప్లాస్టిక్ అండ్ సెరామిక్ అవన్నీ, ఒకటేమో స్టీల్.
నువ్వు చేయి, నీ ఫోన్స్ నేను వీడియో తీసుకుంటున్నా.
అట్లా ఒక్కొక్క ఐటము ఒక్కొక్క దాంట్లో. మేము ఫస్ట్ అయితే స్టీల్ దాంట్లోకి అయితే వెళ్ళామన్నమాట.
మా బిందెలు చూడు.
అక్కడికి వెళ్ళినాక అవన్నీ చూసేసరికి ఏది తీసుకోవాలో మాకు అర్థం కావాలి అర్థం కాలేదు. ఇంకా ఇంటికి ఫోన్ చేసి ఎలాంటివి తీసుకోవాలి ఏంటి అని చెప్పి అడిగాము. ఇంకా స్టీల్ ఐటెంలో అయితే వద్దులే అన్నారు. ఇంకా మళ్ళీ అక్కడి నుంచి నెక్స్ట్ ఇంకొకటి ఉంది కదా, ప్లాస్టిక్ అండ్ సెరామిక్ గాజు ఐటమ్స్ అన్నీ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అస్సలు ఎన్ని మోడల్స్ ఉన్నాయో. మళ్ళీ వాటిలో స్టాక్ కూడా మళ్ళీ వాళ్ళు చూసి మనకు చెప్తారనమాట.
భలే ఉన్నాయి కదా.
మనం ఇది చూసి డిసైడ్ చేసుకొని ఇవి ఉన్నాయా అని చెప్పి అడిగితే వాళ్ళే మనకి చెప్తారు. ఇంకా మనం ఇట్లా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి మాత్రం ఇదైతే నెంబర్ వన్ షాప్ అని అయితే చెప్తాను. ఇది అంటే ఇక్కడ వాళ్ళే అవి తయారు చేసి అమ్ముతారంట. మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా వాళ్ళదేనంట, ఆగ్రోమెక్ వాళ్ళదే. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఇంకా సెట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఎవరైనా కొత్తగా ఫ్యామిలీ పెట్టాలి అనుకున్న వాళ్ళకి, అంటే హైదరాబాద్లో ఇట్లా రూమ్ తీసుకొని ఫ్యామిలీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఫ్యామిలీ పెట్టాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగా సెట్ అయిద్దని నేను చెప్తాను. ఇంక ఇక్కడ ఇది చూసి నేను ఫస్ట్ తినే ఐటమ్ ఏమో అనుకున్నాను, తినే ఐటమ్స్ ఇక్కడ ఎలా పెట్టారు అని అయితే అనుకున్నాను. కానీ అవి కూడా అట్లా పెట్టారనమాట. ఒక అంటే అవి కూడా గిఫ్ట్ లాగా పిల్లలకి ఇవ్వచ్చు అన్నట్టు అలాగైతే పెట్టారు. ఇంక ఇవన్నీ కూడా చూడండి, ఒక్కొక్క ఐటమ్ అయితే చూపిస్తూ ఉన్నాను. మేము తీసుకున్నవైతే హండ్రెడ్ లోపల తీసుకున్నాము మేము తీసుకున్న గిఫ్ట్ అయితే కాస్ట్. ఇంక అన్ని సెట్లు అయితే అన్ని సెట్స్ ఉన్నాయి. ప్లాస్టిక్ సామాన్లు, మళ్ళీ స్టీల్ సామాన్స్, అలాగే గాజు సామాన్లు, ఈ మనం మామూలుగా పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా అలాంటి బుజ్జి బుజ్జిగా భలే అయితే ఉన్నాయి. మేమైతే తీసుకోలేదు, జస్ట్ మీ అందరికీ చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. జాడీలు, ఇంకా వాటర్ స్టోర్ చేసుకోవడానికి చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు అందరు కుండలు పెట్టుకుంటారు కదా, అలాంటి టైప్ స్టైల్గా ఉండి ఉన్నాయి. అవి కూడా చూపించాను మీ అందరికీ ఈ వీడియోలో.
ఓకే, దాని మీద మట్టి కోటింగ్ పట్టింది
ఇవి మట్టి ఏమో అనుకున్నాము, కానీ మట్టి కాదు, కలరింగ్ అలా ఉంది. అంటే మట్టితోనే చేసి పైన కోటింగ్ వేరేగా ఇచ్చి వేసారనమాట. అన్నీ భలే ఉన్నాయి, క్యూట్ క్యూట్గా ఉన్నాయి. చిన్న చిన్న సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. చాలా ముద్దుగా అనిపించింది. ఇవైతే చిన్న చిన్నగా మనం పచ్చళ్ళు ఏమన్నా తాలింపు వేసుకున్నప్పుడు పెట్టుకోవడానికి చాలా అందంగా ఉంటాయి. కానీ దేనికి దానికి రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్ కూడా, చాలా బాగున్నాయి.
ఇంకా మీకైతే ఇక్కడ అన్నీ చూపిస్తూ ఉన్నాను. మేము తీసుకున్నవి ఏవో కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడే ఉన్నాయి మేము మేము తీసుకున్నవి. ఫస్టు ఈ గ్రే కలర్ది చూపించాను కదా, సారీ సారీ యాష్ కలర్ ఉంది చూసారా, యాష్ కలర్ది ఇది అదైతే చూసాము. అది నైంటీ ఫైవ్ రూపీస్. అది నేను పట్టుకున్నాను చూసారా, అదైతే చూసాము. అది నైంటీ ఫైవ్ రూపీస్ పడింది. కానీ అవి స్టాక్ అయితే లేదని చెప్పారు. ఫస్ట్ ఉందని చెప్పారు, తర్వాత లేదని చెప్పారు. ఇంకా తర్వాత వేరే ఐటెం అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఇవి మళ్ళీ అవి సెలెక్ట్ చేసుకునే లోపు నేను మళ్ళీ మీకు ఒక చిన్నగా అన్నీ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ చూపిద్దామని అసలు చూపిస్తున్నాను. చాలా వాటికైతే వీడియో కవర్ చేయలేకపోయాను, ఏది చూపించాలో కూడా అర్థం కాలేదన్నమాట.
ఆ!
అన్ని ఐటమ్స్ ఉన్నాయి అక్కడైతే. కప్స్, కప్స్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయండి. టీ కప్స్, వాటర్ బాటిల్స్, చాలా ప్లేట్స్, ఇంకా ఇవేమో గ్లాసెస్, అమ్మ చాలా ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి.
అంటే ఆల్రెడీ ఎవరైనా మనోళ్ళు ఇచ్చుంటారు కదా! వాళ్ళని కనుక్కోవాలి. వాళ్ళని కనుక్కొని ఇంకా నీ టీచర్స్ ఉన్నారు కదా!
మనకే బోర్ కొట్టిద్దనమాట చూసి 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 ఇంకా ఎన్నున్నాయి అని బోర్ కొట్టిద్ది.
దాన్ని దాన్ని అప్పుడు ఎంతమంది మెంబర్స్ అనేది నీకు ఐడియా ఉండిద్ది కదా! మీ టీచర్స్.
అట్లా అయితే ఉన్నాయన్నమాట.
ఆ! దాన్ని బట్టి
బోర్ కొట్టడం అంటే నచ్చకపోవడం కాదండి, చూడలేకే మనకి తిరగలేక కాళ్ళు నొప్పులు వస్తాయని.
ఆ! మన ఇళ్ళల్లో వాళ్ళని అడిగి ఎంత అనేది అన్నని అడుగు.
ఇంక ఇవి ఇవి కూడా గిఫ్ట్స్ ఐటమ్సే. ఇంక ఇవన్నీ రాగి అన్నమాట.
హ్మ్.
ఒక్కొక్క సైడు ఒక్కొక్క ఐటెం పెట్టారు. ఒకటి ఓపెన్ చేసి పెట్టారు, దాని వెనకాల కాస్ట్ అయితే ఉందన్నమాట.
మరి మీ టీచర్స్ ఒక ఇరవై మందన్నా రారా ఆడోళ్ళు? ఆ!
చూసుకోవచ్చు మనము. ఇంకా లగేజ్ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్,
ఆ! ఇంకా మళ్ళీ ఆంధ్ర నుంచి వస్తారు కొంతమంది.
చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి.
ఆ! నూట ఎనభై ఫైనలా?
మేమైతే చూడలేక ట్రేస్, ఇగోండి రాగి సామాన్లు, ఇవన్నీ చాయ్ పోసుకోవడానికి భలే ఉన్నాయండి.
హ్మ్. సరే. సరేనా? వస్తాడేమో చూసి
చిన్న చిన్నగా క్యూట్ క్యూట్గా భలే ఉన్నాయి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే.
హ్మ్. చెప్తాను. ఎనభై తీసుకుంటా, నైంటీ ఫైవ్ ఫైనల్ అన్నాడు.
నిజంగా నాకైతే భలే అనిపించింది.
ఇంకేదన్నా బార్గెనింగ్ ఏదన్నా చేయాలంటే వాళ్ళని అడగాలి.
నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. ఎవరైనా ఇంతకుముందు వెళ్ళుంటే కామెంట్ కూడా చేయండి.
వాళ్ళని ఇంకేమన్నా అడగాలి.
<coughs> ఇంక ఇక్కడైతే ఇవన్నీ గాజు సామాన్లు, స్పూన్తో సహా అండి ప్రతిదీ ఉన్నది. అంటే ఎవరైనా రూమ్ పెట్టాలి కొత్తగా అనుకున్న వాళ్ళకి ఇక్కడ మీకు అన్ని సామాన్లు అయితే దొరుకుతాయి అని అయితే చెప్పొచ్చు.
సరే. బిల్ కూడా వేయించు.
ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా ప్రతి ఐటెం కూడా రీజనబుల్గానే ఉంది.
ట్రాన్స్పోర్టు వేస్తారంట వీళ్ళు. అంటే ఆల్రెడీ ప్లాస్టిక్ ఒకటి, ఇంకా స్టీల్ మన ఈ గాజుయి సపరేట్గా ఉంది దేని దాని.
మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా మళ్ళీ స్టార్టింగ్కే వచ్చామన్నమాట. మళ్ళీ స్టార్టింగ్కే వచ్చాము.
కార్లో ఎక్కడ పడతాయి వన్ ఎయిటీ పీసెస్?
మళ్ళీ ఆ ఐటెం లేదని చెప్పారు కదా, మళ్ళీ వేరే సెలెక్ట్ చేసుకుందాం అని అయితే మళ్ళీ స్టార్టింగ్కే వచ్చేసామన్నమాట.
ఏమో సరే, చిన్న బాక్స్ అయితే మనమే తీసుకెళ్దాం. పెద్ద బాక్స్ అయితే ఏదైనా
మళ్ళీ వేరేది సెలెక్ట్ చేసుకున్నాము. ఇవి కూడా బాగున్నాయి, కానీ ఇవి కూడా స్టాక్ లేవని చెప్పారు. ఇంకా అందుకని చెప్పి ఇవి కూడా స్కిప్ చేసేసాము.
ఒక బిల్ చేపిస్తాను.
జస్ట్ ఈ రెండు బాక్స్, ఈ రెండు ఐటమ్సే ఉన్నాయంట. సరేలే అని చెప్పి మళ్ళీ అవి కాకుండా వేరే చూద్దామని చెప్పి వేరే అయితే తీసుకున్నాము.
మళ్ళీ పెడదాం మనం.
అవి కూడా ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి మేము ఏం తీసుకున్నాం అనేది. వాటి కాస్ట్ కూడా చెప్తాను మీకు.
ఈ అటు రెండు కాకుండా ఇక్కడ ఈ మూడు ఉన్నాయి చూసారా, సేమ్. ఇవి రెండైతే తీసుకోలేదు. అటు సైడ్ మూడు ఉన్నాయి చూసారా, అవి అయితే తీసుకున్నాము. అవి సెట్ ఆఫ్ టూ వచ్చినాయి. Each set one double five అయితే పడింది. ఇంకా ఫైనల్గా తీసేసుకున్నాము. తీసేసుకొని బిల్లింగ్ కూడా చేసేసాము. ఇంక ఇక్కడ కింద అనమాట మీ ప్లాస్టిక్ అంటే స్టీల్, స్టీల్ కాదండి సెరామిక్, మేము తీసుకున్న గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ సెకండ్ ఫ్లోర్లో. ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఇట్లా టాయ్స్, ఈ టాయ్స్ ఉన్నాయి చూసారా, అవి జస్ట్ టాయ్సే కాదండి, డిబ్బీ డబ్బాలు, మనం కాయిన్స్ వేసుకుంటాం కదా డిబ్బీ, అలాంటివి అనమాట. అవి కూడా భలే క్యూట్గా ఉన్నాయి. మా పిల్లల్ని తీసుకెళ్ళినట్టయితే గోల గోల చేసేవాళ్ళు. ఇంకప్పుడే మేము చూసి అనుకున్నాం అనమాట. బొమ్మలు కూడా ఉన్నాయండి. ఇంకంతా ఒక రౌండ్ అయితే చూపించేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఆటో బుక్ చేసుకొని, కార్ కూడా ఉంది చేతిలో, కానీ కార్ తీసుకెళ్ళలేదు. వాళ్ళు కార్గో పార్సిల్ చేసేస్తారేమో అనుకున్నాము, కానీ వే అదే ఆ సౌకర్యం లేదంట. ఇంక అందుకని చెప్పి ఆటోలో తీసుకొని వచ్చేసేసాము. ఇంక తీసుకొచ్చిన తర్వాత వాటిని డైరెక్ట్గా ఇంకా మళ్ళీ పైకి తీసుకెళ్ళకుండా కార్లోనే సెట్ చేసుకున్నాము. మళ్ళీ ఎందుకులే డబల్ పని చెప్పి, డబల్ పని ఎందుకులే అని చెప్పి ఇంకా కార్లో అయితే ఈ విధంగా సెట్ చేసుకున్నాము. ఇంకా మళ్ళీ లగేజ్ కూడా ఉంటుంది కదండి, అందుకని అయితే ఇలా స సర్దేసుకున్నాం అనమాట. ముందు ఒకటి, వెనకాల ఒకటి, డిక్కీలో చాలా పెట్టేసాము. ఇంకా రేపు లగేజ్ బ్యాగులు కూడా ఉంటాయి, అవన్నీ ఇంకా వెనకాల పెట్టేసుకునేటట్లయితే పెట్టుకున్నాము. ఇంకా అవన్నీ సర్దేసుకున్న తర్వాత మళ్ళీ పిల్లల దగ్గరికి అయితే వచ్చాము, పిల్లల్ని తీసుకెళ్ళడానికి.
చిన్ను నేనే వచ్చానమ్మా.
ఇంతకీ బిల్ ఎంత అయింది అనుకుంటున్నారా? పద్నాలుగు వేల ఇరవై ఐదు రూపాయలు అయింది. మేము పదివేల మూడు వందల డెబ్బై రూపాయలు సేవ్ చేసామంట.
వెళ్ళాము మేము షాపింగ్కి అయితే. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ఫైవ్ అవుతుంది. ఇదంతా వచ్చేసి నైన్ ఫైవ్ అవుతుంది. పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చేసరికి ఈ టైం అయిందనమాట. ఇంక వీళ్ళు కార్యక్రమం అయితే పెట్టారమ్మా పిల్లలు. Thank you for watching my channel. Bye friends.